అందరికీ నమస్తే, నా పేరు శివారెడ్డి. Welcome to Lakshmi Narasimha agriculture channel. మనం వచ్చేసి సత్యసాయి జిల్లా ఎన్పి కుంట మండలము బత్తినివారిపల్లి దగ్గర ఉన్నాము. రైతు వచ్చేసి కరుణాకర్ రెడ్డి అన్న మిలన్స్ పెట్టినాడు, వాటర్ మిలన్, కర్బూసా. దీని పేరు వచ్చేసి కృష్ణ వెరైటీ. 4 ఎకరాలు పెట్టినాడు, 3.5 4 ఎకరాలు ఉంటుంది. 4 ఎకరాల్లో మొన్న వర్షం పడుతుంటే sulu ఇచ్చినాము. టెబుకొనజోలు సల్ఫర్ ఉంటుంది దీంట్లో. ప్రతి ఒక్కరూ ఈ వర్షానికి సల్ఫరు టెబుకొనజోలు వదలండి. వదిలిన దానివల్ల వేరుకుళ్ళు ఉంటాయి, వేరుకుళ్ళు నుంచి రక్షిస్తుంది. రెండోది వచ్చేసి పంగసైడ్ నుంచి కూడా కాపాడుతుంది. రైతు మాటల్లో వదిలినాడు, రైతు మాటల్లో విందాం.
ఈ వదిలిన దాని వల్ల నాకు పంట బాగుంది. రైతులందరూ ఒకటే విజ్ఞప్తి, ఎక్కడెక్కడో పోయి వేరే ఫర్టిలైజర్ తాగి పోయి లేనిపోని అన్ని తీసుకొని నష్టపోకన్నా లక్ష్మీనరసింహ వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు గ్యారంటీ మందులు ఇస్తాడు.
బ్రాండెడ్.
10 మంచి బ్రాండెడ్ కంపెనీ మందులు ఇస్తాడు. దయచేసి రైతులంతా, నేను కూడా ముందు దెబ్బతిని ఇంకో వేరే మా పూర్ణచంద్ర నా తమ్ముడు ఉండి వాడు చెప్పిన దానివల్ల శివాడని దగ్గర పోయి ఉంటే లక్ష్మీనరసింహ ట్రేడర్స్ ఒరిజినల్ మందులు ఇచ్చి బాగా పంట బాగా దిగుబడి ఇస్తారు. అది మాత్రం దయచేసి రైతులకందరికీ ఒకటే విజ్ఞప్తి. ఏమన్నా? Thank you.
Thank you all of you, thank you. మరి రెండోది వచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. షేర్ చేసిన దానివల్ల ఇంకో రైతు చూస్తాడు, ఆ రైతు తెలుసుకుంటాడు, అవగాహన వస్తుంది. ఆ ఉద్దేశంతో షేర్ చేయమంటున్నాను. Thank you.